డబ్బా ఏం గెలిచిరు మామ బెంగళూరు మ్యాచ్. Do or die అంటే do or die లెక్కనే ఆడిరు మామ. రెండు టీంలు క్వాలిఫై నికి పానం పెట్టేసినాయి. కానీ Royal Challengers Bengaluru team I P L twenty twenty four season play offs కి క్వాలిఫై అయిపోయింది మామ. మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్లు ఏ టీం క్వాలిఫై అయినా ఓకే, కానీ మ్యాచ్ మాత్రం రసవత్తరంగా ఉత్కంఠగా జరగాలని కోరుకున్నాం. మనం కోరుకున్నట్లే జరిగింది మామ. బాల్ బాల్ కి నరాలు తెగేంత ఉత్కంఠగా జరిగింది. ఈ మ్యాచ్ లా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన బెంగళూరు రెండు వందల పద్దెనిమిది రన్లు చేసిండ్రు. కానీ csk రెండు వందల ఒక్క రన్ల టార్గెట్ తోటే బరిలోకి దిగింది. పద్దెనిమిది ఓవర్లకు చెన్నై టీం నూట అరవై ఆరు రన్లు చేసింది. చివరి రెండు ఓవర్ల ముప్పై ఐదు రన్లు వేస్తే csk క్వాలిఫై అయ్యే పరిస్థితి మామ. ఫెరూక్సన్ వేసిన పంతొమ్మిది ఓవర్ల జడేజా ఫస్ట్ ఒక ఫోర్ కొట్టిండు, ధోని కూడా ఒక ఫోర్ కొట్టిండు. ఆ టెన్క జడేజా ఈసారి సిక్స్ బాదుడికి గా ఓవర్ల పద్దెనిమిది రన్లు వచ్చేసినాయి. ఇక చివరి ఓవర్ల పదిహేడు రన్లు కొట్టాలి. ఈసారి ధోని ఫస్ట్ బాల్కే పెద్ద సిక్స్ బాధేసిండు. ఖతం, ఒక్కసారి చెన్నై టీంలా ఊపొచ్చింది. దాంతో బెంగళూరు బేజారైపోయిండ్రు. ఐదు బాలల్ల పన్నెండు రన్లు కొడితే చాలు, అంటే రెండు సిక్స్లు కొడితే ఫినిష్. క్రీజ్లా ధోని ఉన్నాడు, జడేజా ఉన్నాడు, అయిపోయింది. ఇక మ్యాచ్ అయిపోయింది అనుకునే లోపట్లనే నెక్స్ట్ బాల్కే ధోనిని అవుట్ చేసేసిండు దయాల్. సమీకరణం నాలుగు బాలల్లా పన్నెండు రన్లు. కానీ యష్ దయాల్ మెంటలెక్కించే బౌలింగ్ చేసి గా నాలుగు బాలల్లా ఒక్కటే రన్ ఇచ్చి బెంగళూరు టీంని క్వాలిఫై చేసేసిండు మామ. నిజంగా చెప్తున్నా మామ, ఈ మ్యాచ్ జరుగుతున్నంతసేపు నా ఫీలింగ్ ఎట్లుండేనో తెలుసా? rcb గెలిచే పరిస్థితికి వస్తే అరే చెన్నై టీం ఓడిపోతుందా అని టెన్షన్, చెన్నై టీం గెలిచే పరిస్థితికి వస్తే అరే rcb ఓడిపోతుందా అని టెన్షన్. ఇదేం ఫీలింగ్ మామ, కానీ భలే అనిపించింది. నా లెక్క మీరు కూడా ఎవరన్నా ఇట్లనే అనుకున్నారా మామ? కామెంట్ పెట్టుర్రి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.